దళితులకు జగన్ ఏం చేశారో చర్చకు సిద్ధమా అని అనంతపురం జిల్లా మడకశిర MLA ఎమ్మెస్ రాజు సవాల్ విసిరారు. SCల్లోని ఉపకులాలు అన్ని విధాలా వెనుకబడినట్లు 30 ఏళ్ల క్రితమే చంద్రబాబు గుర్తించారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబును నిందిస్తే చూస్తూ ఊరుకోబోమని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ను రాజు హెచ్చరించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు దళితుల్లో ఉన్నటువంటి ఉపకులాలన్నీ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా నిర్ణయం తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు నిన్న దళితుల్లో చిచ్చు పెట్టేందుకు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తారని చెప్పడం ఇది ఆ పార్టీకి ఆయనకి అవగాహన రాహిత్యం అని చెప్పి ఈ సందర్భంగా మాలామాదిగల్ని విడదీసి రాజకీయాలకి వాడుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడడం అతని అవివేకానికి పరాకాష్ట. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి కార్పొరేషన్ ని మాలా మాదిగ రెల్లి 3 కార్పొరేషన్లుగా విభజించిన జగన్మోహన్ రెడ్డిని ఏమంటారు, ఏమనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదిమూలపు సురేష్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా.